ఏదేమైనా నేను చెప్పేది ఏంటంటే, నీకు నాకు మనకు అందరికీ ఒక శత్రువు ఉంటాడు. ఆ శత్రువు ఏమండి బయటపడతా ఉంటాడు. ఎప్పుడు బయటపడతా ఉంటాడంటే ఆయా సందర్భాల్లో బయటపడతాడు. అన్నీ బాగున్నప్పుడు అంటావు నాకేం భయం లేదండి, భయం నీకు వచ్చినప్పుడు భయపడతావు. వాళ్ళకి వచ్చింది కాబట్టి నువ్వు ఆ మంట అంటున్నావు. అదే కడుపు నొప్పి నీకు వస్తే, అదే కాలు నొప్పి నీకొస్తే, అదే గడ్డ నీకొస్తే, నువ్వెంత విలవిల్లాడతావో అప్పుడు తెలుస్తుంది. అందుకే అందరికీ భయపడకమ్మా అని చెప్పడం సులువే, కానీ నీకు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడి ధైర్యంగా ఉండడం అది రియాలిటీ. దేవుని స్తోత్రం. అందుకే రియాలిటీలోకి వెళ్ళాలి నీ భక్తి. నీ భక్తి జీవితం ఎందులోకి వెళ్ళాలా? రియాలిటీలోకి వెళ్ళాలా. అంతేగాని తుత్తు తత్తు అన్నట్టుగా చచ్చు పుచ్చుగా ఉండకూడదు, ఫలించవు. నువ్వు ఫలించాలంటే గట్టి గింజగా ఉండాలి. హల్లెలూయా. ఎలాగ ఉండాలా? గట్టి గింజగా. ఈ గట్టి గింజగా మారాలంటే మన పితరులను జ్ఞాపకం చేసుకోవాలా, భక్తులను జ్ఞాపకం చేసుకోవాలా, పరిశుద్ధులను జ్ఞాపకం చేసుకోవాలా. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలండి? పరిశుద్ధుల్ని. అందుకే విశ్వాసం పెరగాలంటే.